ఆచరించాలి. రొట్టె విరుచుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, అదేవిధంగా ఆయన రక్తమును పానం చేయుట విశ్వాసులకు, పరిశుద్ధులకు తగినది. దీన్ని దూరం చేసామనంటే దేవుని నామాన్ని అవమానపరిచినట్టు. అందుకే గత 2-3 నెలల క్రిందట మనం ఒకటి రాసాం దాని మీద, బోర్డు మీద ఏం రాసాం? యోగ్యతనిచ్చిన దేవుణ్ణి అవమానపరచు వారికి నేను చెప్తున్న శ్రమ ఆగల డిసెంబర్, ఎండ్ ఆఫ్ డిసెంబర్ లోపు ఉంది. భయంకరమైన శ్రమ. దేవుణ్ణి అవమానకరంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఇంకా ఇంకా దేవునికి మహిమకరమైన స్థితిలోనికి రాలా. ఆ మహిమకరమైన స్థితిలోకి నువ్వు రాకపోతే నువ్వే చచ్చిపోతావు. మార్పు చెంద. నేను చెప్తాను, ఇక్కడ వాక్యం ఉంది, వాక్యం నేను చదివి వినిపిస్తాను చూడండి. ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, మీరు అనుకుంటారు నా చేతులు చాలా పవిత్రంగా ఉన్నాయి, ఈ చేతులు ఎంత బాగున్నాయో అంతకంటే ఎక్కువగా హృదయ